గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను దుర్గా. ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్ కోడ్ వచ్చేసింది. అయితే ఇంకా అభ్యర్థుల గురించి పూర్తిగా ప్రకటించలేదు కొన్ని పార్టీలు అని అయితే మనకి వార్తలు వినిపిస్తున్నాయి. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించిన ఎవరెవరు పోటీ చేయబోతున్నారు అనేది పూర్తి లిస్ట్ అయితే బయటికి రాలేదు. సో దీని గురించి మనతో చర్చించేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, మేలో జరగబోతున్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి సంబంధించిన పూర్తి అభ్యర్థుల లిస్ట్ అయితే బయటికి రాలేదు. ఇంకా టీడీపీ కొన్ని అనౌన్స్ మూడో లిస్ట్ ఈరోజు వచ్చినప్పటికీ ఇంకా కొన్ని పెండింగ్లో ఉంచారు. అలాగే జనసేన కూడా కొన్ని పెండింగ్లో ఉంచారు. ఇంకా బీజేపీ అయితే అసలు ఒక్కరిని కూడా ఇంకా ప్రకటించలేదు. అంటే ఒకవైపు ఏమో Y C P why not one seventy five దూసుకెళ్తూ ఉంది, వాళ్ళ పోరాటము మేము సిద్ధము అనుకుంటూ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, అంటే మేమంతా సిద్ధమే అని. సో వీళ్ళేమో ఇంకా అభ్యర్థులనే ప్రకటించలేదు, మరి ప్రచారం ఎప్పుడు చేస్తారు, రెండు నెలలు కూడా ఎలక్షన్స్కి లేదు కదా అని కొంతమంది అనుకుంటున్నారు. అంటే వార్తలు వినిపిస్తున్నాయి. మరి నిజంగానే ఇంత లేట్గా అనౌన్స్ చేస్తే మరి వాళ్ళు ఎప్పుడు ప్రచారం చేస్తారు, అసలు ఎలా ఉండబోతుంది సార్?
అందుకే వీళ్ళ కోసమే ఎలక్షన్ ఫస్ట్ ఫేజ్లో పెట్టకుండా ఫోర్త్ ఫేజ్లో పెట్టింది. అందుకే ఏది యాభై ఎనిమిది రోజులు గడువు ఇచ్చింది అందుకే అనమాట. బీజేపీ, తెలుగుదేశం, జనసేన అభ్యర్థుల జాబితా మెల్లగా జాగ్రత్తగా చేసుకోండి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఏమో తన ఎలక్షను ఫస్ట్ ఫేజ్లోనే కావాలని అడిగాడు. అడిగినా కూడా మరి ఫోర్త్ ఫేజ్లో పెట్టారు. కారణం వీళ్ళకి చక్కటి సమయం ఇవ్వటం అన్నమాట. ఇప్పుడు ఈరోజు తెలుగుదేశం అధినేత చంద్రబాబు రెండో లిస్టు వదిలారు.
మూడో లిస్ట్.
ఫస్ట్ లిస్టు మొన్న వదిలారు. ఇప్పుడు ఒకేసారి తొంభై నాలుగు మందిని ఇప్పుడు ఈరోజు ఒక లిస్ట్ వదిలారు. ఇంకా ఎంతమందిని చెప్పాల్సి ఉంది? ఒక ఐదుగురు పార్ల అసెంబ్లీ, నలుగురేమో పార్లమెంటుకి ఇంకా ప్రకటించాల్సి ఉంది. జనసేన కూడా ఇంకొక ఐదుగురిని ఖరారు చేయాల్సి ఉంది. ఇంకా బీజేపీ లిస్ట్ ఇంకా వాళ్ళు ఈరోజు సమావేశం అనుకుంటాను ఢిల్లీలో. పురంధేశ్వరి గారు మరి లిస్టుతో సహా వెళ్ళారనుకుంటాను. అక్కడ జరుగుతూ ఉన్నట్టుంది. వాళ్ళకేదో రెండు మూడు సీట్ల విషయంలో అభ్యర్థులు ఖరారు అంశం ఒకటి, మళ్ళీ ఒక రెండు మూడు సీట్లు ఏదో మార్చుకోవాలన్నటువంటి డిస్కషన్స్ ఏవో జరుగుతున్నాయి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన సీట్లలో తెలుగుదేశం, జనసేన క్లియర్ కట్గా వచ్చేసినా కూడా బీజేపీకి తెలుగుదేశం ఇచ్చిన సీట్లలో ఒకటి రెండు మార్పులు చేర్పులు ఏవో ఉన్నాయి. అనపర్తి ఏదో ఇచ్చినట్టున్నారు, అది దాని బదులుగా పి గన్నవరం అడుగుతున్నట్టున్నారు, పి గన్నవరం ఇస్తారనుకుంటాను. ఇప్పుడు బీజేపీ ఏంటంటే వాళ్ళు సంస్థాగతంగా ఒక ఐదు క్లస్టర్లలో బలంగా ఉన్నారని, ఆ ఐదు క్లస్టర్లలో ఇన్నాళ్ళుగా మేము పనిచేసాం కాబట్టి ప్రతి క్లస్టర్లో కూడా ఒక సీటు వాళ్ళకి కావాలనేది వాళ్ళ ఆలోచన. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ సీట్లన్నీ కూడా ఆరు లోక్సభ, పది అసెంబ్లీ, ఉత్తరాంధ్రలోనే ఎక్కువ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కొంచెం రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు విస్తృతం కావాలన్న ఆలోచన ఏదో ఈ ఎన్నికల ద్వారా వాళ్ళ బేస్ పటిష్టం చేసుకోవటం కోసం సీట్ల మార్పిడి ఒక మూడు సీట్లు మార్చుకోవాలని చూస్తున్నారు. అది కూడా ఇవాళ రేపట్లో కొలిక్కి వస్తే మొత్తం ఉమ్మడి అభ్యర్థులందరూ మనకి తెలిసిపోతాయి.
ఎస్ సార్, అంటే
ఇప్పుడు ఇక్కడ అభ్యర్థుల ఖరారు, అభ్యర్థుల ఎంపిక కాదు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ పార్టీ పరంగా జరుగుతున్నటువంటి ఎన్నికల్లో సింబల్ బేస్డ్గానే మనం చూడాలి. ఎందుకంటే ఇంతవరకు జరిగినటువంటి కసరత్తు వైసీపీ జగన్మోహన్ రెడ్డి పదమూడు జాబితాలు ఇచ్చారు. ఆయన పన్నెండు జాబితాలతో ఇక ఆయన విసిగిపోయారు జనం. ఏది అటు ఇటు మార్చటం, ఎంపీలని ఎమ్మెల్యేలుగా ఎంచటం, ఎమ్మెల్యేలని ఎంపీలుగా వేయడం, ఆయన ఎవరినైతే ఎంపీలుగా నిలబెట్టారో వాళ్ళంతా కాడి కింద పడేసి తెలుగుదేశంలో, జనసేనలో, మచిలీపట్నంలో, మచిలీపట్నం కదా బీజేపీలో చేరిపోవడం మనం చూసాం. ఇప్పుడు మరి అభ్యర్థుల ఖరారు అంశం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఇంకా కొలిక్కి రాకపోయేసరికి అది వైసీపీకి ఏమైనా అడ్వాంటేజ్గా మారుతుందా అని నీ డౌట్.
వినిపిస్తున్నాయి. నా
ఎందుకంటే ఇక్కడ పార్టీ చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో చేసిన పరిపాలన, నెక్స్ట్ తెలుగుదేశం జనసేన చేసిన ఉద్యమాలు. తెలుగు పార్టీ తెలుగుదేశం పార్టీ మరి మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లుగా వివిధ సమస్యల మీద పోరాటం చేసింది. బాదుడే బాదుడని, తర్వాత ప్రాజెక్టులపై యుద్ధ భేరని, ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యానికి గురైని వాటి నుంచి వీళ్ళు అజెండా తీసుకున్నారు. ఆయన వైఫల్యాలని ఈ ఐదేళ్లుగా ఎండగట్టారన్నమాట. రేపటి ఎన్నిక నువ్వు ఒకే రకంగా చూడాలి. ఏంటి? జగన్ అనుకూల ఓటు, జగన్ వ్యతిరేక ఓటు, ప్రో జగన్ యాంటీ జగన్గా వాళ్ళ ఆంధ్రప్రదేశ్ ఎన్నిక జరగబోతుంది. జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకులంతా కూడా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి వైపు వెళ్తారు.
కూటమికి వేస్తారంటారు. మరి కాంగ్రెస్ సార్?
ఇప్పుడు షర్మిల ఏ ఏంటి ఆమె యొక్క పాత్ర, ఆమె ఎవరి ఓట్లని చీలుస్తుంది అనే దీంట్లో మొన్న సభలో ప్రజాగళం ఏది బొప్పుడి సభలో ప్రధాని మోడీ కూడా ఏమన్నారు, అన్నా చెల్లెళ్ళ పార్టీ రెండు ఒకటే అన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం ఏమి విన్నాం? తల్లి కాంగ్రెస్ పిల్ల కాంగ్రెస్ అని విన్నాం. అప్పుడు కాంగ్రెస్ నిన్ను జగన్మోహన్ రెడ్డి పార్టీని. ఇప్పుడేమి వింటున్నాము? అన్న కాంగ్రెస్ చెల్లి కాంగ్రెస్గా మారింది. ఈ రెండు పార్టీలు ఒకటే, ఒకతానులోని గుడ్డలే, ఒకే కుటుంబం సభ్యులే.
ఎవరు అన్న చెల్లి అని మీరు గనక షర్మిలకు ఓటేస్తే ఆ ఓటు మురిగిపోతుంది అన్నట్టుగా మాట్లాడారు. అంటే ఏంటి ప్రధాని మోడీ ఇచ్చిన స్పీచ్ సారాంశం? జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు చీలకూడదు. జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓటు కనుక షర్మిలకు పడినట్లయితే, కాంగ్రెస్ పడినట్లయితే అది తెలుగుదేశం జనసేన బీజేపీ అలయన్స్కి దెబ్బ. జగన్మోహన్ రెడ్డి ఏమనుకుంటున్నాడు? షర్మిల వల్ల తన అనుకూల ఓటు చీలుతుంది అనుకుంటున్నాడు. ఇన్నాళ్ళు తనకు అంటిపెట్టుకున్నటువంటి ఓట్ బ్యాంక్ని షర్మిల గండి కొడుతుంది. ఏది? Christian vote bank, Muslim, weaker section, B C, S C, S T నా పునాదులని మరి దెబ్బ కొడుతుంది నా చెల్లి అనే భయం జగన్మోహన్ రెడ్డిలో కనపడుతుంది. అంటే ఏంటి జగన్మోహన్ రెడ్డి భయం ఏంటి? జగన్ అనుకూల ఓటుని షర్మిల చీలుస్తుంది. మొత్తానికి షర్మిల మాత్రం ఓట్లు చీలుస్తుంది. ఎవరి ఓట్లు చీలుస్తుంది అనేది అది వేరే విషయం, అది అనుమానాలు ఉన్నాయి, అది రేపటి రిజల్ట్ దాకా మనం వెయిట్ చేయాలి. కానీ చీల్చడం మాత్రం ఖాయం. ఎంత చీలుస్తుంది, ఆ చీల్చడం వల్ల ఎవరికి నష్టం జరుగుతుంది
ఓకే సార్, అయితే సరే ఆ ఓట్లు చీరడం అవన్నీ పక్కన పెడితే మరి ఇప్పటి వరకు లిస్ట్ రిలీజ్ చేయలేదు, వీళ్ళందరూ అభ్యర్థులు ప్రకటించలేదు. మనం గతంలో చూసినట్లయితే పొత్తు గురించి కూడా అంటే ఉంటుందని ఉండదని అంటే కొన్ని నెలల పాటు మనం వింటూనే ఉన్నాం. లాస్ట్కి అది కన్ఫర్మ్ అయ్యి ఈరోజు వాళ్ళు క్లారిటీ ఇచ్చిన దాకా మనకి ఆ పొత్తు గురించి అంటే కన్ఫ్యూజ్ తప్ప మనకి క్లారిటీ అయితే పెద్దగా ఇవ్వలేదు లాస్ట్ డేట్ వరకు కూడా. అంటే ఎందుకు ఊహాగానాలు అంటే వీళ్ళకి ఏమైనా సమన్వయ లోపం ఏమైనా ఉందంటారా? అంటే ఇంత సే ఇంత టైం తీసుకోవడానికి కారణం ఏంటి సార్?
అంటే రేపటి ఎన్నికల్లో అభ్యర్థులు డమ్మీలు అనమాట.
ఆహా, పార్టీలే ముఖ్యం.
అభ్యర్థులు అప్రస్తుతం. ఇవాళ అభ్యర్థిని చూసి ఓటేసే ఎన్నిక కాదు ఇది రేపటిది జరిగేది. రేపటిది జరిగే ఎన్నిక అభివృద్ధి, సంక్షేమం, అవినీతి వీటిపైన జరుగుతున్నటువంటి ఎన్నిక. జగన్మోహన్ రెడ్డి కేవలం ఒక సంక్షేమాన్నే నమ్ముకున్నాడు. బటన్లు నొక్కాను నాకు ఓట్లేయండి అంటున్నాడు, మీరు కూడా నా కోసం రెండు బటన్లు నొక్కండి అంటున్నాడు. ఏది? లోక్సభకు ఒక బటన్ నొక్కండి, అసెంబ్లీకి ఒక బటన్ నొక్కండి అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. ఆయన కేవలం సంక్షేమం, నేను డీబీటీ ఏదో రెండు లక్షల యాభై వేల కోట్లు మీ అకౌంట్లో వేసాను అంటున్న దీంట్లో మనం ప్రజలు మరి అటువైపు ఆకర్షితులవుతారా? లేదు ఇక్కడ ఎక్కడ చంద్రబాబు ఇక్కడ అభివృద్ధి సంక్షేమం వీళ్ళు చెప్తున్నారు. నిన్న ప్రధాని స్పీచ్లో కూడా అదే వచ్చింది. ఏంటి? అభివృద్ధి సంక్షేమం మా అజెండా అని వాళ్ళు వెళ్తూ అవినీతి పైన ధ్వజమెత్తుతున్నారు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల అవినీతి కుంభకోణాల గురించే ఇవాళ చర్చ జరుగుతోంది.
మోడీ స్పీచ్లో ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డి మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు, మంత్రుల మధ్య ఒక కరప్షన్ రేస్ నడుస్తోంది, అవినీతి దీంట్లో కూరుకుపోయారు అనే విమర్శని జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ డైరెక్ట్గా సాక్షాత్తు ప్రధానే ధ్వజమెత్తిన దీంట్లో మరి వీళ్ళు కేవలం సంక్షేమాన్ని నమ్ముకుని అభివృద్ధిని గాలి కొదిలేసిన దీంట్లో నీకు జగన్మోహన్ రెడ్డి వైపు ప్రజలంత మేరకు ఆకర్షితులవుతారు. నెక్స్ట్ గండి కొట్టే షర్మిలను ఎలా ఆపగలరు? షర్మిల భర్త బ్రదర్ అనిల్ కుమార్ ఏం చేస్తున్నాడు? వాడవాడలా మీటింగ్లు పెడుతున్నాడు, పాస్టర్లతో సమావేశాలు పెడుతున్నారు. ఏ విధంగా ఐదేళ్లలో ఇక్కడ క్రిస్టియన్స్ పైన దాడులు జరిగాయి, ఎస్సీ ఎస్టీ ముస్లింల పైన ఎలా దౌర్జన్యాలు జరిగాయి, భూములు ఎలా కబ్జాలు చేశారు, ఇది నడుస్తోంది. ఇప్పుడు బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం ఓట్లలో గనక చీలిక వస్తే అది జగన్మోహన్ రెడ్డికి తీవ్ర నష్టంగా మారుతుంది.
నష్టం. ఓకే,
ఇప్పుడు ఏం జరుగుతోందంటే ఇందాక మనం అనుకున్నట్టు ప్రో జగన్ యాంటీ జగనే కాకుండా ఇంకొక అంశం ఏంటంటే గత చంద్రబాబు ఐదేళ్ల పరిపాలన, జగన్మోహన్ రెడ్డి ప్రస్తుత ఐదేళ్ల పరిపాలన, ఈ రెండింటిని బేరీ చేసుకుంటున్నారు.
యాంటీ జగన్ కాబట్టి మిగతావి ప్రభావం చూపెట్టమంటారు. ఓకే,
చంద్రబాబు ఐదేళ్లలో సంక్షేమం ఎలా ఉంది, అభివృద్ధి ఎలా ఉంది, అప్పుడు రోడ్లు ఎలా ఉన్నాయి, ప్రాజెక్టుల నిర్మాణం ఎలా జరిగింది, పరిశ్రమలు ఎలా పెట్టారు, ఉద్యోగాల కల్పన ఎలా జరిగింది, ఇది చంద్రబాబు హయాంలో జరిగినటువంటి దానిపైన చర్చ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో ఏం జరిగింది, ఈయన పేదలకు ఇళ్ళని కట్టాడు, ఈయన ఇరిగేషన్ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేశాడు, లేకపోతే ఈయన ఎన్ని కంపెనీలు తెచ్చాడు, ఈయన ఎన్ని ఉద్యోగాలు కల్పించాడు అనే దీంట్లో షర్మిలే ధ్వజమెత్తుతోంది, చెల్లే అన్నని విమర్శిస్తోంది. కంపెనీలను బెదిరించి తరిమేశాడు, ఉద్యోగాలన్నీ పోగొట్టాడు, నిరుద్యోగం పెంచేశాడు, పేదల ఇళ్ళు కడతానన్నావు కట్టావా, మద్య నిషేధం చేస్తానన్నావు చేశావా, సిపిఎస్ ఏమైంది, ఇలా జగన్మోహన్ రెడ్డి వైఫల్యాలని ఎండగడుతున్నారు. అటు ప్రతిపక్షాలు ఎండగడుతున్నాయి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. అది సరే, సొంత చెల్లెళ్లే మా అన్న పార్టీకి ఓటేయొద్దంటున్నారు.
ఓటు వేయొద్దని చెప్తున్నారు. ఎస్,
అంటే అన్ని వైపుల నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి చుట్టూ నీకు ఉచ్చు బిగుసుకుపోయిన పరిస్థితుల్లో ఇవాళ ఆ ఉచ్చులో నుంచి జగన్మోహన్ రెడ్డి ఎంత బయటపడతాడు, తన పార్టీని ఎంత గట్టెక్కిస్తాడు అనేది చూడాలి. ఇప్పటిదాకా ఆయన రివర్స్ పరిపాలన చూసాము, రివర్స్ డెవలప్మెంట్, రివర్స్ సంక్షేమం, మొత్తం రాష్ట్రాన్నే రివర్స్ చేశాడు. ఇప్పుడు రేపు రిజల్ట్ కూడా రివర్స్ అవుద్దా?
నూట యాభై ఒక్క సీట్లు వచ్చాయి జగన్కి, తెలుగుదేశానికి ఇరవై మూడు వచ్చాయి. రివర్స్ అయ్యి జగన్కి ఇరవై మూడు, తెలుగుదేశం జనసేనకి నూట యాభై ఒకటి అవుతాయా?
చూడాలి ఎలక్షన్స్. అదే సార్, మొత్తానికైతే సో మీరేమంటున్నారంటే పార్టీల ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి అభ్యర్థులని ఇప్పుడే ప్రకటించినా కొన్ని రోజులాగి ప్రకటించినా పెద్దగా ప్రభావం అయితే ఏమీ ఉండదు, చేంజ్ ఏమి ఉండదు అంటున్నారు. సరే సార్, చూద్దాం. మొత్తానికి వీలైనంత తొందరలోనే అభ్యర్థుల పేర్లు బయటకు వస్తాయని అయితే అనుకుంటున్నాం. చూద్దాం ప్రజలు ఎలా స్వీకరిస్తారు, ఇంక ఎలక్షన్స్లో ఎలాంటి రిజల్ట్స్ వస్తున్నాయి అనేది వెయిట్ చేద్దాం sir. Thank you so much.
నమస్తే.